Hi, welcome to Real Estate Channel.
రాష్ట్రంలో కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ సర్కార్ రాజధాని హైదరాబాద్ అభివృద్ధిలో తనదైన మార్కు చూపించేందుకు సిద్ధమైంది. విజన్ ట్వంటీ ఫిఫ్టీ పేరుతో హైదరాబాద్ మాస్టర్ ప్లాన్ ను సిద్ధం చేస్తోంది. అందులో భాగంగా రానున్న ప్రాంతీయ రింగ్ రోడ్డును ఔటర్ రింగ్ రోడ్డుకు అనుసంధానం చేయాలని, హైదరాబాద్ మహానగర అభివృద్ధి సంస్థను విస్తరించాలని నిర్ణయించింది. ఏడు జిల్లాలు డెబ్బై మండలాల్లో ఏడు వేల రెండు వందల యాభై ఏడు చదరపు కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్న హెచ్ఎండిఏ తాజా నిర్ణయంతో పదివేల చదరపు కిలోమీటర్లకు పెరగనుంది. ఈ నేపథ్యంలో గత ప్రభుత్వం చేసిన రెండు వేల ముప్పై ఒకటి మాస్టర్ ప్లాన్ మారబోతుంది. మరోవైపు ప్రభుత్వ విజన్ ట్వంటీ ఫిఫ్టీ హెచ్ఎండిఏ విస్తరణ నిర్ణయాన్ని క్రెడాయ్, సిఐఐ లాంటివి స్వాగతిస్తున్నాయి. ఇదిలా ఉంటే హెచ్ఎండిఏ విస్తరణ ప్రకటన జీవో నూట పదకొండులోని ఎనభై రెండు గ్రామాల్లో సందిగ్ధత నెలకొనేలా చేసింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం విజన్ ట్వంటీ ఫిఫ్టీ ఎలా ఉండబోతోంది? దీంతో కలిగే ప్రయోజనాలు ఏంటి? నిపుణులు ఏమంటున్నారు?
హైదరాబాద్ మహానగరం దేశంలో అత్యధిక జనాభా కలిగిన ఆరో నగరంగా గుర్తింపు పొందింది. ఏటా దాదాపు ఐదు లక్షల మంది నగరానికి వలస వస్తూ ఉండగా వారంతా ఇక్కడే ఉపాధి పొందుతూ స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. నగరం వాణిజ్య కేంద్రంగానూ ముద్ర వేసుకోవడంతో పాటు క్రమంగా విస్తరణ కూడా పెరుగుతోంది. అయితే పెరుగుతున్న జనాభాకు కావలసిన మౌలిక సదుపాయాల కల్పన, ఉద్యోగాలు, ప్రజా రవాణా వంటివి ప్రభుత్వాలకు సవాలుగా మారుతున్నాయి. ఈ క్రమంలో కొత్తగా కొలువు తీరిన కాంగ్రెస్ సర్కారు హైదరాబాద్ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించింది. పాలనా పగ్గాలు చేపట్టిన వారం వ్యవధిలోనే హైదరాబాద్ కేంద్రంగా విజన్ ట్వంటీ ఫిఫ్టీ పేరిట అభివృద్ధి పనులు ప్రారంభిస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. గత భారాస ప్రభుత్వం గ్రేటర్ హైదరాబాద్ సహా శివారు ప్రాంతాల అభివృద్ధికి హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ రెండు వేల ముప్పై ఒకటిను రూపొందించింది. ఏడు జిల్లాలు డెబ్బై మండలాల్లోని ప్రతి సర్వే నెంబర్ను మాస్టర్ ప్లాన్లో ఒక్కొక్క జోన్ కింద ప్రతిపాదించారు. వ్యవసాయ zone, residential zone, commercial zone, manufacturing zone, bio conservation zone, open space zone, recreation zone ఇలా పదకొండు జోన్లతో ఇరవై ఒక్క రకాలుగా విభజించారు. అయితే ఎన్నికల ముందు మాస్టర్ ప్లాన్లో నిర్ణయించిన వివిధ జోన్లను మార్పులు చేయటం అవినీతి అక్రమాలకు దారితీసిందని ఆరోపణలు ఉన్నాయి. రెండు వేల ఎనిమిదిలో ఏర్పాటైన హెచ్ఎండిఏ హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, భువనగిరి, మెదక్, సిద్దిపేట జిల్లాల్లోని డెబ్బై మండలాలు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్తో పాటు వెయ్యి ముప్పై రెండు గ్రామాల పరిధిలోకి విస్తరించి ఉంది. నలభై మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు కూడా హెచ్ఎండిఏతో అనుసంధానమై ఉన్నాయి. ఇలా ఔటర్ రింగ్ రోడ్ను ఆనుకుని మొత్తం ఏడు వేల రెండు వందల యాభై ఏడు చదరపు కిలోమీటర్ల మేర హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ విస్తరించింది. ఈ క్రమంలోనే ప్రాంతీయ రింగ్ రోడ్ నిర్మాణంపై కేంద్రం నుంచి కదలిక వచ్చింది. దీంతో ఓఆర్ఆర్, ట్రిపుల్ ఆర్ అనుసంధానంపై ఆలోచన చేసిన ప్రభుత్వం భవిష్యత్తులో నగరంపై ఒత్తిడి తగ్గాలంటే అదే పరిష్కార మార్గమని యోచించింది. హైదరాబాద్ మహానగరాభివృద్ధి సంస్థను రీజనల్ రింగ్ రోడ్డు వరకు విస్తరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఔటర్ రింగ్ రోడ్ నుంచి కొత్తగా రానున్న ట్రిపుల్ ఆర్ మధ్య ప్రాంతాలను హెచ్ఎండిఏ పరిధిలోకి తీసుకురానున్నారు. రెండు రింగ్ రోడ్లను అనుసంధానించేలా రేడియల్ రోడ్ల నిర్మాణానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఓఆర్ఆర్ లోపు ఉన్న ప్రాంతాన్ని ఒక యూనిట్గా, ట్రిపుల్ ఆర్ లోపు ఉన్న ప్రాంతాన్ని మరో యూనిట్గా తీసుకుని అభివృద్ధి ప్రణాళికలు రూపొందించాలని ప్రభుత్వం అధికారుల్ని ఆదేశించింది. మాస్టర్ ప్లాన్ ట్వంటీ ఫిఫ్టీకు అనుగుణంగా సిటీ అభివృద్ధికి విజన్ డాక్యుమెంటును హెచ్ఎండిఏ సిద్ధం చేస్తోంది. దీంతో ఏడు జిల్లాల్లో ఏడు వేల చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉన్న హెచ్ఎండిఏ దాదాపు పదివేల చదరపు కిలోమీటర్ల వరకు పెరగనుంది. ఏడు భారీ భవంతులు, లేఅవుట్లకు హెచ్ఎండిఏ అనుమతులు ఇస్తోంది. Hyderabad metropolitan water supply, sewerage board, Telangana transmission corporation, Telangana industrial infrastructure corporation, Telangana state road transport corporation సహా ఇతర సంస్థల అభివృద్ధి కార్యకలాపాలను ఈ సంస్థ సమన్వయం చేస్తుంది. ఈ క్రమంలో అవసరమైన చోట ఫ్లైఓవర్లు, అనుసంధాన రోడ్లు చేపడుతుంది. ఈ పరిధిని ట్రిపుల్ ఆర్ వరకు పెంచనుండటంతో మహానగరంతో దాదాపు మరో ఇరవై చిన్న పట్టణాలకు రహదారుల అనుసంధానం జరుగుతుంది. ఇప్పటికే ఔటర్ వరకు అర్బన్, ఆ తర్వాత పెరి అర్బన్, దాని తర్వాత గ్రామీణ ప్రాంతాలుగా గుర్తించి అభివృద్ధి చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ట్రిపుల్ ఆర్ పరిధిలోకి వచ్చే తూప్రాన్, ములుగు, భువనగిరి, మల్కాపూర్, ఆగపల్లి, కొత్తూరు, షాద్నగర్, చేవెళ్ల, కౌలంపేట్, నర్సాపూర్, చౌటుప్పల్, ఇబ్రహీంపట్నం, ఆమనగల్, శంకర్పల్లి, కంది, సంగారెడ్డి వరకు మొత్తం మూడు వందల నలభై కిలోమీటర్లకు హెచ్ఎండిఏ విస్తరించనుంది. ఓఆర్ఆర్ నుంచి ట్రిపుల్ ఆర్ వరకు రేడియల్ రోడ్లు, గ్రిడ్ రోడ్ల అభివృద్ధికి ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. దీంతో హెచ్ఎండిఏ పరిధి విస్తరించనుండడంతో పాటు భవిష్యత్తులో నగరంపై ట్రాఫిక్ ఒత్తిడి తగ్గుతుందని నిపుణులు భావిస్తున్నారు. ప్రభుత్వం ఆదేశాలతో హెచ్ఎండిఏ అధికారులు పగడ్బందీగా మాస్టర్ ప్లాన్ను రూపొందిస్తున్నారు. విస్తరణ ప్రణాళికతో పాటు హెచ్ఎండిఏ పరిధిలోని భూములపై దృష్టి సారించి ల్యాండ్ పార్సిళ్లపై ఆరా తీస్తున్నారు. ఇప్పటి వరకు పదివేల ఎకరాలకు పైనే ల్యాండ్ బ్యాంకు ఉన్నట్లు తేలింది. ఇందులో రెండు వేల ముప్పై ఒక్క ఎకరాల భూములకు సంబంధించి కోర్టు కేసులు ఉన్నట్లు రికార్డులు చెబుతున్నాయి. వీటిని త్వరితగతిన పరిష్కరించేందుకు అధికారులు కృషి చేస్తున్నారు. హెచ్ఎండిఏ భూములు సరైన రక్షణ లేక ఆక్రమణలకు గురవుతున్నాయి. కోర్టు కేసులు నడుస్తున్న వాటిలో చాలా వరకు ఆక్రమణలకు సంబంధించినవే. జవహర్ నగర్లో హెచ్ఎండిఏకు రెండు వేల ఎకరాలకు పైగా భూములు ఉండగా అందులో వెయ్యికి పైగా ఎకరాలకు సంబంధించి కోర్టు కేసులు నడుస్తున్నాయి. ఇకపై ఈ భూముల లెక్క తేల్చడంతో పాటు సాంకేతిక సహకారంతో ఆక్రమణలకు అడ్డుకట్ట వేయాలని హెచ్ఎండిఏ భావిస్తోంది. జీపీఎస్ మ్యాపింగ్, జియోట్యాగ్ లాంటి సాంకేతిక విధానంలో ప్రతి ఖాళీ స్థలంపై నిఘా పెట్టనున్నారు. విలువైన భూములను రక్షిస్తే అవి ప్రభుత్వ అవసరాలు, పరిశ్రమలు, వివిధ సంస్థల స్థాపనకు ఉపయోగపడనున్నాయి. ఈ నేపథ్యంలో హెచ్ఎండిఏ భూములు ఆక్రమణకు గురికాకుండా పగడ్బందీ కార్యాచరణకు అధికారులు రూపకల్పన చేస్తున్నారు.
హెచ్ఎండిఏ పరిధి ట్రిపుల్ ఆర్ వరకు విస్తరించాలనే ప్రభుత్వ ప్రకటనతో జీవో నూట పదకొండు అంశం మళ్లీ తెరపైకొచ్చింది. నూట పదకొండు పరిధిలోని ఎనభై రెండు గ్రామాలను మెగా మాస్టర్ ప్లాన్లో విలీనం చేస్తారా లేక నూట పదకొండు జీవోను యథాతథంగా కొనసాగిస్తారా అనే అంశంపై సందిగ్ధం నెలకొంది. ప్రస్తుతం హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్తో పాటు సైబరాబాద్, పాత ఎంసీహెచ్, ఎయిర్పోర్ట్, జీహెచ్ఎంసీ మాస్టర్ ప్లాన్లు అమల్లో ఉన్నాయి. ఈ ఐదింటిని కలిపి ఒకే బృహత్తర మాస్టర్ ప్లాన్ రూపొందించాలని, నూట పదకొండులోని ప్రాంతాలను కూడా మాస్టర్ ప్లాన్ పరిధిలోకి తేవాలని గత ప్రభుత్వం ప్రతిపాదించింది. ఈ మేరకు అప్పట్లో నూట పదకొండు జీవోను ఎత్తివేశారు. కానీ హైకోర్టు ఆదేశాలతో తిరిగి యథాతథ స్థితి కల్పించాల్సి వచ్చింది. ఇప్పుడు మాస్టర్ ప్లాన్ పరిధి పెంచితే ఎనభై రెండు గ్రామాల్లో ఉన్న సుమారు ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షల ఎకరాల భూమి హెచ్ఎండిఏ పరిధిలోకి రానుంది. హెచ్ఎండిఏ విస్తరణతో పాటు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ను హైదరాబాద్ గ్రేటర్ సిటీ కార్పొరేషన్ గా మార్చాలని ప్రభుత్వం ఆలోచిస్తోంది. రాష్ట్ర రాజధాని శివారులో ఉన్న కార్పొరేషన్లు, మున్సిపాలిటీలను ఒకే వ్యవస్థగా విలీనం చేసేందుకు అధ్యయనం చేస్తోంది. హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న ఏడు మున్సిపల్ కార్పొరేషన్లు, ముప్పై మున్సిపాలిటీలను హైదరాబాద్ కార్పొరేషన్లో విలీనంపై కసరత్తు చేయాలని అధికారులను సీఎం ఆదేశించారు. ఏకరూపంలో అభివృద్ధి చేసేందుకు విలీనం ఉపయుక్తంగా ఉంటుందని ప్రభుత్వం భావిస్తోంది. ప్రస్తుతం జీహెచ్ఎంసీలో నూట యాభై డివిజన్లు ఉండగా జనాభా కోటికి పైగా ఉంది. ఏడు కార్పొరేషన్లు, ముప్పై మున్సిపాలిటీల్లో సుమారు అరవై లక్షల వరకు జనాభా ఉంటుందని అంచనా. విలీనం చేస్తే జనాభా ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల నుంచి రెండు కోట్లకు చేరుకునే అవకాశం ఉంది. విలీన ప్రాంతాలన్నింటినీ కలిపి గ్రేటర్ సిటీ కార్పొరేషన్ గా ఒకటి ఏర్పాటు చేయాలా లేక తూర్పు, పశ్చిమ, ఉత్తర, దక్షిణం వేర్వేరుగా నాలుగు సిటీ కార్పొరేషన్లుగా విభజించాలా అనే అంశంపై కూడా అధ్యయనం జరుగుతోంది. హెచ్ఎండిఏ విస్తరణ, గ్రేటర్ సిటీ కార్పొరేషన్ల ఆలోచనను పారిశ్రామికవేత్తలు, నిర్మాణ రంగ నిపుణులు స్వాగతిస్తున్నారు. Outer ring road, regional ring road అనుసంధానం భవిష్యత్తులో సత్ఫలితాలను ఇస్తుందని భావిస్తున్నారు. చిన్న మధ్య తరహా పరిశ్రమలతో పాటు నిర్మాణ రంగం పుంజుకుంటుందని అభిప్రాయపడుతున్నారు. ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా విజన్ ట్వంటీ ఫిఫ్టీ అనేది హైదరాబాద్ను విశ్వనగరంగా మారుస్తుంది అనటంలో ఏమాత్రం సందేహం లేదంటున్నారు. అయితే నాలుగు క్లస్టర్లుగా విభజించినా హైదరాబాద్ సెంట్రల్ జోన్గా ఉంటూ పరిపాలనను సమన్వయం చేసుకునేలా ఉండాలని సూచిస్తున్నారు. హైదరాబాద్ అభివృద్ధికి నూతన రూపకల్పనలు, అభివృద్ధి ప్రణాళికలు కాగితాలకే పరిమితం కాకుండా కార్యాచరణలో పెట్టాలని పారిశ్రామికవేత్తలు, నిపుణులు కోరుతున్నారు. పాతకాలం నాటి మాస్టర్ ప్లాన్ను పక్కన పెట్టి భవిష్యత్ తరాల కోసం హైదరాబాద్ను మరింత అభివృద్ధి చేయాలని సూచిస్తున్నారు. మరోవైపు ప్రభుత్వం కూడా ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాల్ని ఒక్కొక్కటిగా ఆచరణలో పెడుతూ ప్రజల మెప్పు పొందే ప్రయత్నం చేస్తోంది. హెచ్ఎండిఏ విస్తరణలోనూ అదే జోరు కొనసాగించాలని నగరవాసులు అభిప్రాయపడుతున్నారు.